నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు Vedic astrologer and tarot card reader Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
కుజ స్తంభన అనేది జరగబోతోంది. కుజ స్తంభన ఒకటి రెండు కాదు, చాలా నెలల పాటు ఈ స్తంభన అనేది జరగబోతోంది. అసలు ఇంతకీ ఏమిటి కుజ స్తంభన అంటే, మానవాళి మీద ఉండేటటువంటి ప్రభావం ఏమిటి దీనివల్ల అనేది ఒకసారి మీ ద్వారా.
కుజస్తంభన గురించి మాట్లాడదామండి. ఫస్ట్ భారతదేశానికి కుజదశ నడుస్తుంది, తర్వాత ఇది క్రోధినామ సంవత్సరం, తర్వాత కుజస్తంభన రాబోతుంది. సో కుజుడు ఎనర్జీ అనేది విపరీతంగా ఉంది. ఇప్పుడు మీరు ఆల్రెడీ చూడొచ్చు, ఆల్మోస్ట్ కుజుడు వెళ్ళిపోయినట్టు కర్కాటకంలోకి. అంటే కుజుడు అస్తమించేశాడు. కుజుడు అంటే ఏంటండి? భూమి. భూమి మీద ఉన్న అన్ని పడేస్తాడు. ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఏం జరుగుతుంది?
హైడ్రా.
బిల్డింగ్లన్నీ పడేస్తున్నారు.
హైడ్రా.
పడేస్తుంది రేవంత్ రెడ్డి కాదు, ఆ జిహెచ్ఎంసి కాదు, కుజుడు. అతనికి మూడ్ లేదు, is not stable, కదిలిపోతున్నాడు అస్సలు. ప్లస్ కుజుడు అంటే ఏంటి? గొడవ, విపరీతమైన గొడవలు జరుగుతున్నాయి. గమనించారా? జానీ మాస్టర్ అని, కాదంబరి అని, రాజ్ తరుణ్ లావణ్య అని, బెంగాల్ వైలెన్స్ అని, బంగ్లాదేశ్లో గొడవలు జరుగుతున్నాయండి. నిన్న మొన్న పేజర్లు వాకీటాకీలు ఎక్స్ప్లాడ్ అయ్యి ఇజ్రాయెల్ ప్యాలెస్టీన్లో వందల మంది చచ్చిపోయారు. గొడవ గొడవ గొడవ. ఇంకా ఈ గొడవ కుజుడు ఇంకా రాలేదండి, ఇంకా రాకముందే ఈ ఇంపాక్ట్.
ఇంకా రాకముందే ఇంపాక్ట్
కుజుడు ఇప్పుడు నీచంలోకి వస్తే ఏ రేంజ్లో గొడవలు అవుతాయి మీరు ఆలోచించండి.
నీచంలోకి వస్తున్నాడు.
తర్వాత కేతువు కుజవత్ కేతు అంటాడు.
అవును,
కేతు ఇప్పుడు దేంట్లో ఉన్నాడు?
కన్యా
కన్యలో ఉన్నాడు. ఆ కేతువు నెక్స్ట్ సింహంలోకి వెళ్ళబోతున్నాడు. ఆ సింహంలోకి వెళ్తే అసలు ఇంకా అసలు చాలా గొడవలు అవుతాయి. అంటే రాజకీయ గొడవలు అవుతాయి. సింహం అంటే రాజకీయ గొడవలు, మొత్తం పొలిటికల్ గొడవలు జరుగుతాయి. ఇప్పుడే యాక్చువల్గా గవర్నమెంట్కి సినిమా ఇండస్ట్రీకి గొడవలు జరుగుతున్నాయి. మీరు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. వైసీపీ వాళ్ళు కాదంబరి అన్నారు, తర్వాత ఇప్పుడు పాలిటిక్స్ వచ్చింది, సినిమా వచ్చింది, తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి అన్నారు, నాగార్జున అన్నారు. పాలిటిక్స్ సినిమా ఇదే యాంగిల్లో నడుస్తాయి ఈ సంవత్సరం అంతా గొడవలు. పాలిటిక్స్ సినిమా ఈ రెండు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
సినిమా.
ఎందుకంటే సంవత్సరం మొదలైనప్పుడు మనకు మనకు లగ్నము 3 డిగ్రీ సాజిటేరియస్, అంటే జ్యేష్ఠకి మూలకి, అంటే ఇంద్రుడికి రాక్షస దేవతలకి. ఇంద్రుడు అంటే గవర్నమెంటే, రాక్షసుడు అంటే శుక్రుడు. సో వీళ్ళకి, సో గవర్నమెంట్కి సినిమా ఇండస్ట్రీకి విపరీతంగా గొడవలు జరుగుతాయి ఈ సంవత్సరం మొత్తము గొడవలు. సంవత్సరం స్టార్టింగ్ 3 డిగ్రీ సాజిటేరియస్ ఏమన్నది, సినిమా వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకి గొడవలు అన్నది. తర్వాత కుజుడు వచ్చి అస్తమించాడు, బిల్డింగ్లు పడిపోతున్నాయి. తర్వాత క్రోధినామ సంవత్సరం కుజ మహర్దశ కాబట్టి యూనియన్లు కూడా గొడవ పడుతున్నాయి. మీరు చూస్తున్నప్పుడు బెంగాల్లో గొడవలు, స్ట్రైకులు, యూనియన్లు, తర్వాత బంగ్లాదేశ్లో గొడవలు, ప్లస్ వేరే దేశాల్లో అయితే కాల్చుకొని చచ్చిపోతున్నారంటే ఆ ఇజ్రాయెల్, ప్యాలెస్టీన్ ఏవేవో దేశాలు ఉన్నాయి, రోజు చూస్తున్నామండి, వందల మంది చచ్చిపోతున్నారండి.
సో గొడవకి డెఫినెట్ గా అగ్రెషన్ పెరిగింది జనాల్లో అనుకోవచ్చు.
అగ్రెషన్ పెరిగిందండి.
మరి ఇక ఈ ఇన్ని నెలలు కూడా సుమారుగా 7-8 నెలలు ఉండేటటువంటి ఈ పరిస్థితి వల్ల అసలు రాకముందే ఇట్లా ఉంటాయి అగ్రెషన్, వచ్చిన తర్వాత ఇంకెలా ఉంటుంది? అటు అటు ఆయన వక్రించడం, మళ్ళీ ఇటు రావటం, ఆ రెండు రాసుల్లోనే తిరుగుతున్నారు, మిథునంలోనూ కర్కాటకంలో. మరి ఎట్లా
మనకు ఒకటి తెలుసు, కుజుడు కనుక కర్కాటకంలోకి వస్తే అస్తమిస్తాడు, గురువు కర్కాటకంలోకి వస్తే కాపాడతాడు.
ఉచ్చ పొందుతారు? అవును,
సో ఇలాంటి సమయంలో మనకు గురువుకి సంబంధించిన హోమాలు, దత్తాత్రేయ స్వామికి, దక్షిణామూర్తి స్వామి, సాయిబాబా, రాఘవేంద్ర స్వామికి సంబంధించిన పూజలు, హోమాలు, మంత్రాలు, జపాలు చేసుకుంటే ఆ కుజుడు ఇంపాక్ట్ అనేది తగ్గుతుందండి.
ఖచ్చితంగా చేస్తారు. బట్ మీన్ వైల్ గురువు కూడా వక్రిస్తూ ఉన్నారు.
గురువు వక్రిస్తున్నాడు ప్రాబ్లం కాదు, వక్రస్థితి అనేది ఏం లేదండి, డబ్బులు దాచుకుంటారు, ఏం లేదు అన్ని రాశులలో. గురువు వక్రస్థితి అంటే ఏం లేదు, డబ్బులు దాచుకోవడం. గురువు మనల్ని కాపాడాలి. గురువు మనల్ని కాపాడాలంటే మనం అతన్ని ఎంతో కొద్దిగా ఆరాధించాలి. కాబట్టి నేను ఆ రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, ఈ వరదలు కావచ్చు, ఈ గొడవలు కావచ్చు, ఈ అన్నిటి నుంచి మనం బయటపడాలంటే గురువు కటాక్షం తీసుకోవాలి. ప్రతి మనిషి గురువు ఆరాధన చేయాలి, ఎస్పెషల్గా లీడర్స్ గురువు ఆరాధన చేయాలి. హోమాలు అయితే కంపల్సరీ చేయాలి. ప్రజలందరూ బాగుండాలి, ప్రజాక్షేమం కోసం కూడా హోమాలు చేయాలి, గురువు సంబంధించిన హోమాలు చేయాలి. ఇది చేస్తే మనకు మంచిది. మనందరం ఏమనుకుంటున్నామండి, టీవీలో జరుగుతుంది మన దాకా రాదు అనుకుంటున్నాము, వచ్చేస్తుందండి మన దాకా కూడా. గొడవలు బాగా ఎక్కువ అయితే రోడ్ల మీద కూడా మనల్ని తిరగనివ్వరు, కర్ఫ్యూలు పెడతారు, మనకు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలాంటి టైంలో మనం తప్పకుండా, నేను రిక్వెస్ట్ చేస్తున్నా అందరికీ, ఏ మనిషికైనా దత్తాత్రేయ స్వామి అనుగ్రహం తీసుకోవాలి.
ఎలా మరి హోమాలు అని అన్నారు, ఎటువంటి హోమాలు అయితే బెటర్ అని అనుకోవచ్చు?
గురువుకి సంబంధించిన మీరు ఏ హోమాలైనా తీసుకోవచ్చు. గురువు దైవం, ఏ దైవం మీరు దక్షిణామూర్తి తీసుకోవచ్చు, తారా తీసుకోవచ్చు, శ్రీపాద శ్రీ వల్లభులు.
శ్రీపాద శ్రీ వల్లభులు
హోమాలు చేయాలండి మెయిన్గా, ఎందుకంటే ప్రజాసేవ, ప్రజా కళ్యాణం కోసం కాబట్టి. నేను ఇంట్లో కూర్చోవడం కాదు, లీడర్స్ అందరు వచ్చి హోమాలు చేయాలి అని కోరుకుంటున్నాను నేను.
వాళ్ళు అసలు చూడాలి ఈ వీడియోలో, వాళ్ళ దాకా వెళ్ళాలి, అసలు వాళ్ళకి ఆ స్ఫురణ రావాలి అని అంటే that is a big deal. కానీ ఎవరికి వారు రక్షణ కోసం వాళ్ళకి వాళ్ళు కూడా చేసుకోవాలి.
వాళ్ళకు వాళ్ళు కూడా చేసుకోవాలి, ఎందుకంటే ప్రతి మనిషికి రిస్కే కదా.
కుజుడు ఈ పరిస్థితి ఉంది కాబట్టి రిస్కే, కాబట్టి మనం ఎంతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి అని చెప్తున్నా అందరికీ. సేఫ్ సైడ్కి నేను చెప్పేది ఏంటంటే అందరూ మనకు గురు అనుగ్రహం ఉండాలి, బ్యాడ్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి కాబట్టి బంగారం వేసుకోవడము, yellow colour dress, yellow colour kerchief, yellow colour వస్త్రాలు మనం పెట్టుకోవడము, మెయిన్గా దత్తాత్రేయ దత్త చరిత్ర రోజు ఒక పేజ్ చదవడము, మనందరం కలిసి చేస్తే సామూహికంగా చాలా బాగుంటుంది.
సామూహికంగా
అది గుర్తుపెట్టుకోవాలండి.
రైట్
ఎందుకంటే టైము బ్యాడ్ టైం అందరికి వచ్చింది, చూస్తున్నారు కదా, అస్సలు బాగాలేదు. ప్రతి ఒక్కడు గన్లు, వెపన్స్ ప్రతి దేశాలు చూస్తున్నారు, అందరు బాగుండాలి. మన ఇండియా ఒకటే కాదు, ప్రతి దేశం బాగుండాలి. ఇప్పుడు ఆ దేశం డిస్టర్బ్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ సాఫ్ట్వేర్ జాబ్స్ పడిపోతాయి.
రైట్,
వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలి, అందరు బాగుంటేనే ఎకనామీ కూడా బాగుంటుంది.
డెఫినెట్లీ
మన ఒక్క దేశం బాగుండాలి అంటే ప్రాబ్లం అవుతుంది, సాఫ్ట్వేర్ ప్రాబ్లం వచ్చేస్తుంది, రేట్లు అమాంతంగా పెరిగిపోతాయి.
నడవదు, అది నడవదు. రైట్ రైట్
ఇప్పుడు చైనాలో గొడవలు జరిగాయి అనుకోండి అండి, ఇండియాలో మొబైల్ ఫోన్ స్పేర్స్ విపరీతంగా పెరిగిపోతాయి. మొబైల్ ఫోన్ రిపేర్ వచ్చిందంటే ఆరాధన చేసుకోవాలని కోరుకుంటున్నాను.
రైట్, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్కారం అండి. Thank you, thank you. జై దత్త, జై శ్రీ గురుదత్త.